హలో అయ్యా నమస్కారం సార్ నా పేరు వీరరాఘవరెడ్డి చెప్పండి సార్ భీమవరం సబ్ ఇన్స్పెక్టర్ గారా భీమవరం సీఐ భీమవరం సిఐ గారా అయ్యా నెంబర్ కంట్రోల్ రూమ్ నుంచి తీసుకున్నాం సార్ చెప్పండి ఇది ఒక కొన్ని నేరాలకు పాల్పడినంతగాను సి నాగరాణి గారని డిస్టిక్ కలెక్టర్ గారిని పార్టీ పార్టీ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ పార్టీ సెక్షన్ ఫార్టీ త్రీ సిఆర్పిసి మెమరాండ్ అరెస్ట్ చేశామండి డిస్టిక్ కలెక్టర్ గారినండి ఆవిడ కలెక్టరేట్ లో ఉన్నారు ఒకవేళ తమరు మరి ఎవరినైనా పంపిస్తే మేము ఆ ఫిర్యాదు ఆవిడని అప్పచెప్పేసి మీకు అన్ని ఎవిడెన్స్ కావాలి ఇస్తాం సార్ సార్ నలభై నలభై కొత్త సెక్షన్ బిఎన్ఎస్ఎస్ ఏదైతే ఉందో ఆ సెక్షన్ ప్రయోగించి కలెక్టర్ గారిని అదుపులోకి తీసుకున్నామండి నోటీస్ ఇచ్చి మీరెవరండి నా పేరు వీర రాఘవ రెడ్డి అండి రామరాజ్యం ఫౌండర్ అండి నేను లేదండి రామరాజ్యం ఫౌండర్ సార్ నేను మీరు ఎలా తీసుకుంటారు మరి ప్రైవేట్ అరెస్ట్ అని చెప్పి సెక్షన్ నలభై చెప్తుంది కదండి బిఎన్ఎస్ఎస్ పాత సెక్షన్ ఫార్టీ త్రీ సిఆర్పిసి ఉంది కదండి మీరు మీరు ఒకసారి చదవండి సార్ ఫార్టీ సార్ ఒకసారి సెక్షన్ మాకు కానీ మీరు ఇబ్బంది ఏమీ లేదు సార్ మీరు కస్టడీలో తీసుకోకపోయినా మీరు మీ మీద కూడా మేము కేసు ఫైల్ చేసుకోండి సార్ ఇబ్బంది ఏమీ లేదు సార్ మీరు మీరు ఆవిడ కూడా పబ్లిక్ సర్వెంట్స్ అండి మాకు ట్వంటీ వన్ ఐపీసీ ప్రకారంగా కలెక్టర్ గారు కానీ మీరు కానీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ ప్రధానమంత్రి కానీ మీరు మాకు పబ్లిక్ సర్వెంట్స్ అండి మీరు మాకు వన్ ఫిఫ్టీ ఫోర్ కొత్త చట్టం మీకు వచ్చేటువంటి ఏదైతే కార్గ్నెజల్ అఫెన్స్ ఉందో మీకు రిపోర్ట్ వచ్చినప్పుడు మీరు కేసు కష్టం మీ బాధ్యత అండి లలిత్ కుమార్ లలిత్ కైండ్ కైండ్ కైండ్లీ అండి బాబు నీ సెక్షన్ లో అవన్నీ పక్కన పెట్టాయా నువ్వు వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం సిఆర్ తీసుకుంటు నాకేమైనా రిపోర్ట్ ఇచ్చేవా మీకు ఇంటిమేట్ చేస్తున్నా సార్ మీకు ఫోన్ చేసి చెప్తున్నాను సార్ మా దగ్గర రిపోర్ట్ రెడీగా ఉంది ఇంటిపేషన్ కి వన్ కి సంబంధం ఏంటి మేము హండ్రెడ్ కి డైల్ చేస్తే మీ నెంబర్ ఇచ్చారండి వాళ్ళు మీరు మీరు ఇస్తే మీరు వస్తే ఎవరన్నా ఇక్కడ పంపిస్తే ఈ పిటిఎస్ కూడా ఇస్తాం కలెక్టర్ గారు అప్పచెప్తామండి ఇక్కడ అప్పచెప్పి వస్తామండి మేము మేము ఎందుకు పంపిస్తాం అక్కడికి అంటే మరి ఎవరికి మేము ఎవరికి ఎవరికి వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పి పోలీస్ కాదు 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 సార్ కాదు సార్ నలభై మూడు సిఆర్పి సి ఏదైతే ఉందో నలభై వినండి సార్ నలభై మూడు సిఆర్పీ ఒకసారి చదువుకోవాలి నేను చదివాను సార్ నేను సుప్రీం కోర్టు కూడా ఆర్గమెంట్ ఇప్పి వచ్చేసుకోండి సార్ నేను చదివి చదువుకోండి నేను సుప్రీం కోర్టు ఆర్గ్యుమెంట్ ఆర్గ్మెంట్ ఇప్పొచ్చాను సార్ ప్రైవేట్ అరెస్ట్ మా మహాత్మా మా కళ్ళ ముందు జ్ఞారం జరిగినప్పుడు మేము సాక్షులుగా ఉన్నప్పుడు అది తీసుకుని పోలీసులకు అప్పచెప్పడం మా బాధ్యత ఒకసారి మీకు డైరెక్షన్ ఆఫ్ లా అండి ఆవిడ చేయాల్సిన పని చేయలేదండి కలెక్టర్ గారు అది వన్ సిక్స్టీ సిక్స్ పాత ఐపీసీ వస్తుందండి తణుకు తణుకు అని చెప్పేసి తణుకు దగ్గర తేతల గ్రామం దగ్గర అయ్యా నేను చెప్పేదినండి మీరు శిక్షణ చదువుకునేటప్పుడు దాంట్లో సుప్రీం కోర్టులో వాదించే ఎక్కడా జరుగు ఎవడైతే ఒక వ్యక్తి నాన్ బెయిలబుల్ ఏడు సంవత్సరాల కంట ఎక్కువ శిక్ష విధించగలిగినటువంటి నేరాలు ఎవరైతే రోడ్డు మీద ఎవరినో మర్డర్ చేసేయడమో లేకపోతే ఎవరినో రేప్ చేసేయడమో చేస్తారు కదా పబ్లిక్ దొంగలో అటువంటి వాళ్ళు గురించి పబ్లిక్ కి అవసరం అయితే ప్రైవేట్ వ్యక్తులు పబ్లిక్ కూడా అరెస్ట్ అని ఉంటారు మీరు సెక్షన్ చదువుకున్నప్పుడు క్లియర్ గా చదవాలి దాంట్లో చదివితే ఉంటది మీరు వచ్చేసి సీఎం అరెస్ట్ చేసేయడానికి కలెక్టర్ అరెస్ట్ చేసే ఎస్పీని అరెస్ట్ చేసేడానికి ఎవరు ఆ సెక్షన్ మీకు చేసే వ్యక్తి లేకపోతే రేప్ చేసే వ్యక్తి రోడ్డు మీద పారిపోతున్నప్పుడు అతనికి పోలీసులు వచ్చే టైం ఉండదు కాబట్టి అక్కడ ఎమర్జెన్సీ టైంలో పబ్లిక్ అయినా సరే అరెస్ట్ చేయడానికి పెట్టారు అంటే ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ నేర నేరాలు పబ్లిక్ కళ్ళ ముందు చేస్తే అప్పుడు చేయొచ్చు విన్నాం కదా మీరు చెప్పింది విన్నాం కదా ఇప్పుడు మా మాట వినండి ఇప్పుడు ఏదైతే కాగ్నైజబుల్ అసెన్స్ ఏమో వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి అండి నాన్ కాగ్నైజబుల్ ఏమో వన్ ఫిఫ్టీ ఫైవ్ సిఆర్పిసి అండి ఈ ఈ రెండింటి మీద లలిత్ కుమారి ఒకసారి సిపి గవర్నమెంట్ ఒక ఈ కేసులో సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేసింది ఓ తొంభై పేజీలు వంద పేజీలు జడ్జిమెంట్ ఉంటుందండి మేము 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 అరెస్ట్ చేసిన వ్యక్తి కాగ్నైజబుల్ అఫెన్స్ కి పాల్పడినా నాన్ కాగ్నైజబుల్ కి పాల్పడినా ఆ వ్యక్తి బెయిల్ ఇవ్వదగింది అంటే ఇక్కడ మేము కుట్ర పూర్తిగా ఈ చేశారని ఆరోపిస్తున్నామండి మేము ఒకవేళ కుట్ర పూర్తిగా అంటే వన్ ట్వంటీ బి కూడా వస్తుందండి టూ నైన్టీ ఫైవ్ ఏ కూడా వస్తుందని మేము ఆరోపించినవి అయితే ఒక్కొక్కవేళ మేము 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 ఇచ్చిన కంటెంట్ కానీ కాగ్నైజబుల్ కాదు నాన్ కాగ్నైజబుల్ అనుకోండి మీరు బెయిల్ బేల్ ఇచ్చి విడుదల మీకు అదే చెప్తుంది అండి చెప్తుందండి బాబు పోలీస్ స్టేషన్ అది వన్ ఫిఫ్టీ ఫోర్ సార్ చెప్పేది నువ్వు పోలీస్ స్టేషన్ మర్యాదగా మీరు అని మాట్లాడుతున్నాం మేము

Please go.